హలో అందరికీ, ఈరోజు ఏమేం చేసినామో ఒకసారి చూద్దాం రండి. చేపల పులుసు. చేపల పులుసు నేనైతే చెయ్యను, నాకు చేయనీకి కూడా రాదు. మా అత్తమ్మ చేసి క్యారేజ్ కట్టుకొని పోయింది చేపల పులుసు. ఇంకా పచ్చిమిరకాయల పప్పు, అదే చేపల పులుసులోకి పచ్చిమిరకాయల పప్పు చారు అయితే చాలా టేస్ట్ ఉంది అంటుంట, అందుకని మా అత్తమ్మనే వేసింది. నేనైతే పప్పు వేసేసినాను. అలాగే వేడి వేడి అన్నం, మేమైతే చపాతి ఆయిల్ లేకుండా మా మామయ్యకి ఇది ఇదైతే గుడ్డు ఫ్రై కున్నాము. మా పాపలు చేపల పులుసు తినరనమాట, కారం తక్కువ వేసేసి ఎగ్ ఫ్రై చేసినాను,
లడ్డు.
గుడ్డు ఫ్రై. అలాగే ఇప్పుడైతే ఈరోజు అయితే ఐటమ్స్ ఇవేనండి. ఇంక ఇప్పుడైతే నేను మా పాప గుడ్డు ఫ్రై తింటాము. లావు ఉండాలి మా పిల్లలకి, ఇట్లా ఉంటే లావు లావుగా గుడ్డు గుడ్డు ఉంటుందండి, బాగా ఇష్టంగా తింటారు అనమాట. నేను కారం కూడా తక్కువ వేసినాను, ఎందుకంటే కొంచెం మిరియాల పొడి వేసినాను గుడ్డు ఫ్రైలో, అందుకని. అలాగే ఎగ్ ఫ్రై, అలాగే అన్నం. ఇప్పుడైతే నేను మా పాప గుడ్డు ఫ్రై చపాతి తింటున్నాము.
నాకు కూడా గుడ్డు ఫ్రై చపాతీ
పెట్టియాలా?
మాకు చపాతి పప్పు.
మా ఝాన్సీ కూడా కావాలంట చపాతి గుడ్డు ఫ్రై. మూడు చేతులు మారుతుంది చపాతి. నీకు పప్పు చపాతి
మడత పెట్టాలా? మడత
సుంచేద్దనా?
మడత పెట్టి.
మళ్ళీ పెడతా మడత.
మా బాబుకి ఇట్లా చపాతి ఏదైనా గుడ్డు కానీ ఇట్లా మడత పెట్టిస్తే తింటాడు.
చాలా బాగుంది. ఎగ్ ఫ్రై చపాతి.
ఇది పప్పు చారు కదా, కానీ అదే ఇట్లా మడత పెట్టిస్తే తింటాడు. ఇట్లా పట్లడ్డు
ఎగ్ కర్రీ చపాతీ చేసి చాలా బాగుంది.
చపాతి నిలబడకుండా గట్టి పట్టుకో, నిదానంగా తినండి.
మా అమ్మ చేస్తే అన్ని బాగుంటాయి కదా, అందుకోవాల.
నేను కారం తక్కువ వేసి మిరియాల పొడి వేసిన.
మా అమ్మ చేస్తే అన్నీ అదిరిపోవాల్సిందే అమ్మా. నువ్వు చేస్తే అన్నీ అదిరిపోవాలా, మా అమ్మ చేస్తే అన్నీ అదిరిపోవాలి అమ్మ.
పిల్లి కూడా జాయిన్ అయింది మాలోకి.
గుడ్డ అయితే మా అత్తకి ఇంతలా ఉండాలా, ఇట్లానే ఉండాలా. చిన్నగా చేసి ఏం పాప ఇట్లా చేసినావంటది. ఇట్లా చేస్తే ఇష్టంగా తింటారు. ఇదన్నా
పచ్చిమిరపకాయలు చట్నీ కూడా చాలా బాగుంది. పప్పు
పప్పు
పప్పు వేసుకుంటా, నంచుకుంటా.
గుడ్డు అయితే చపాతి మీద పెట్టుకుందంట. పప్పుకి సైడ్ వేసుకొని పప్పు అద్దుకొని చపాతి గుడ్డు ఫ్రై తింటదట. ఇట్లా చేస్తుంది కదా నువ్వు.
వేసుకో. ఈరోజు మా స్కూల్లో ఒక అక్క బర్త్డే, ఆటల స్కూల్లో చిన్నక్క తెలుసు కదా.
అవులే, ఇట్లా మా పిల్లలకైతే గుడ్డు ఫ్రై చాలా ఇష్టంగా తింటారు. ఇట్లా పప్పు చారు కానీ గుడ్డు ఫ్రై కానీ బాగా ఇష్టంగా తింటారు. గుడ్డు ఫ్రై అయితే చపాతీలకి అయితే చాలా టేస్ట్ ఉంటది.
మా పప్పు అయితే వేసుకో
అందుకని ఈరోజు అయితే చపాతీ వేసేసిన. మా అత్త మా మామయ్యకి అయితే పులుసు అలాగే రొట్టె వేసి ఇచ్చిన వాళ్ళ కోసం సద్ద రొట్టె. రొట్టె అయితే బాగా ఇష్టపడతారు మా అత్త మా మామయ్య కానీ, అందుకని వాళ్ళకి రొట్టె వేసి ఇచ్చిన.
అమ్మా.
చెప్పు.
చపాతి గుడ్డు చాలా బాగుంది. నెక్స్ట్ అందులో అంటే చించుకున్నప్పుడు దానిపైన పప్పు తీసుకుని టేస్ట్ కూడా చాలా బాగుంది, టేస్ట్ బాగుంది.
కారం కారమైంది.
అన్నం చపాతీలకైతే గుడ్డు ఫ్రై చాలా టేస్ట్ ఉంది. చేప తింటే చాలా మంచిది, కంటికి కూడా చాలా మంచిది. చేప అయితే ఖచ్చితంగా తినాలంట. అందుకే మా అత్త మా మామయ్యని బాగా ఫ్రై కూడా వేసుకున్నారు. ఫ్రై చేపలు అయితే లేవు, పిల్లలు ఉన్నారు కదా, ఏంచినేటి ఫ్రై చేసినట్టే ఫ్రై చేసినట్టే తినేసినారు. మా అత్తనే చేసింది చేపలు అయితే ఈరోజు. తీసుకో.
నువ్వు వేసుకో వేసుకున్నాక తీసుకుంటా.
మా ఇంట్లో అయితే ఖచ్చితంగా పప్పు అయితే ఉండాలి.
పప్పు లేకుండా అయితే అన్నం ఒక్కటి కూడా చేయమండి.
ఇట్లా గుడ్డు ఫ్రై, చపాతి, పప్పు ఖచ్చితంగా ఉండాలంట రోజు. ఈరోజు అయితే పొద్దున్నే నేను మా పిల్లలకి క్యారేజీకి అయితే చిత్రాన్నం చేసి ఇచ్చినాను. ఇంకా మా అత్త వాళ్ళు అయితే రొట్టెలు ఇష్టపడతారని వాళ్ళ కోసం రొట్టె కూడా చేసేసిన. మా పిల్లలకి ఒకటి క్యారేజీకి చిత్రాన్నం చేసినాను.
చిత్రాన్నం చేసి గుడ్డల పొడి.
బుడ్డల పొడి చిత్రాన్నంలోకి నిమ్మకాయలు ఉంటేనే బాగా పులుపు పడితేనే నిమ్మకాయలు చిత్రాన్నం చాలా టేస్ట్ ఉంటుంది,
మా అమ్మ అయితే ఈరోజు అయితే చిత్రాన్నం చేసింది మా అమ్మ. బుడ్డల చట్నీ, బుడ్డల కారం చేసింది, భలే చేసింది.
చాలా టేస్ట్. ఒకటి కూడా కావాలంటే చపాతి గుడ్డు ఫ్రై చాలా రేంజ్ ఒకటి ఇంకోటి ఎలా
చెయ్యి ఇంకొకటి.
చూడు కర్రీ చేవద్దు అది ఎలా చేప పులుసా చేపనా?
పులుసు
చూడు,
చాలా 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 గుడ్డ ఎందుకు అంత ఎత్తేసి
ఏం కాదులే తిను. అలాగే చేప పులుసు కూడా. చేప ఈరోజు వాతావరణం అంటే చాలా చల్లగా ఉంది, వాన పడేటట్టు ఉంది.
బాగుందా? మా మామకైతే చేపల పులుసు చాలా బాగుందంట, గుడ్డు కూడా బాగుందంట చెప్తున్నాడు నాకనే.
ఎలా
వేసుకుంటా
చిన్నగా
మంచి పులుసు తీసే ఎలా ఉంది?
ఇది చేసుకోండి.
తిను, నిదానంగా తిను. నీకు ఫ్రై అంటే ఇష్టం కదా.
చేప ఫ్రై అయితే చేప ఫ్రై బాగుంటుంది.
పప్పు వేసుకో.
మా అమ్మయ్య మా మామ చెప్పిన చేపల పులుసు అదిరిపోయిందంట. మా అమ్మ నా నాన్న
వేసినా అమలు
ఒక ముద్ద పెట్టండి, ఒక ముద్ద పెట్టు. మా అమ్మ మా అమ్మ పెట్టిన ముద్ద అన్నం పప్పు అలాగే గుడ్డు.
ఉందా
తిరునాళ్ళన్నా వదినలు బాగా చేస్తారు కారం. మీరు కారం తక్కువ తింటారు, వదినలు బాగా చేస్తారు వంటలు.
కానీ సూపర్ వేసింది.
మొన్న జాతర జరుగుతుంటే పోయినారు ఊర్లో, జాతర గురించి చెప్తున్నారు.
తెలుసు కదా నీకు అలాగుంది
వదిన వాళ్ళు మటను సూపర్ చేసినారు, కారం అన్ని మసాలాలు వేసేసి టేస్ట్గా ఉన్నాయని చెప్తున్నాడు.
జాతర కానీ పిలిచింటే అక్కడ జా జాతర బా చాలా బాగా జరుగుతుంది అని పిలిచినారు. పోయి పోయినాం కదమ్మా.
మేము పోలేమ్మా, మా అమ్మలు పోయినా.
నాకు అప్పుడు స్కూల్ ఉంటే స్కూల్ వెళ్ళిపోయినా దగ్గరనే అమ్మా. పెద్ద కొంచెం అన్నం చాలు,
చాలు.
ఉల్లిగడ్డలు చేసేసుకో చాలు కదా.
మా పాపకైతే కలిపేయాలంట, గుడ్డ అంతా కలపాలి.
ఉల్లిగడ్డలు చేసేసి
ఉల్లిగడ్డ లేరు ఇవాళ.
ఉల్లిగడ్డలు కొన్ని కొన్ని టమాటా కర్రీ మా ఫ్రెండ్స్ చెప్తారు, ఏ చాలా బాగుంది మీ అమ్మ చాలా బాగా చేసేది వంట అని చెప్తారు. మొన్న నిన్న కదా క్యాబేజ్ కర్రీ, నిన్న క్యాబేజ్ కర్రీ తీసుకువింటే మా ఫ్రెండ్స్ నాకే అమ్మలే నాకే అమ్మలే అంటే కొంచెం వేసుకొని ఇస్తారని కొంచెం వేసుకొని ఇచ్చే లోపల తిన్నారు. వాళ్ళు బాగుందని చెప్పారు. మీ అమ్మ మీ అమ్మ వంటలు చాలా బాగా చేస్తారంట.
ఒక గంట నాకు ఒక గంట నాకు వేస్ట్ అవుతుంది.
అన్నం
ఒక గంటనే చేసాను,
కర్రీ అమ్మ
ఒక్కటొక గంట ఎందుకు? ఒక గంట అంటే దాంట్లో ఆ సగము
చాలా
చాలా మంచి చల్లగా పోతలేదు అది. అబ్బా అన్నం వేడి ఉంది. వేడి వేడి.
వేడిగా ఉంది మళ్ళా. ఇట్లా ఏరిస్తే మా పిల్లలకి క్యారేజీకైనా తినేటప్పుడైనా తింటారు. చిన్న తొప్ప ఏం కాదులేమో అది, ఫాస్ట్ ఏం పొర పోతుంది నిదానంగా అది.
ఇప్పుడు తినేసి ఫాస్ట్ తినేసి
నేనైతే ఉల్లిగడ్డ కొన్ని తరిగి బాగా గుడ్లు ఉల్లిగడ్డ ఎర్రగైన తర్వాత గుడ్డు ఫ్రై చేసిన లాస్ట్కు కారం వేసుకోవాలి. ఫస్ట్ వేసినామంటే ఘాటు వస్తుంది అనమాట, అందుకని లాస్ట్కి వేసుకోవాలి. దింపే ముందర ఒక ఐదు నిమిషాల ముందర కారం వేసేసి కలిపేసి ఒక ఐదు నిమిషాలు పెట్టేసి దింపేసుకోవాలి, లేదంటే ఘాటు వస్తుంది అనమాట. అందుకని ఫ్రై చేసేసిన. పప్పు చారు కూడా వేసేసిన. పప్పు చారు అంటే ఉడకలు ఉడకలు ఉండాలి, మళ్ళీ మెత్తగా ఉంటే పప్పు చారులా కనిపించదు. అందుకని అట్లా ఉడకలు ఉడకలు చేసేసిన పప్పు చారు, తొప్పలు ఉండాలని. మా పిల్లలు చుట్టూ తొప్పలన్నీ ఏరి పక్క పెట్టేసిన. వచ్చేసింది. దా మేమేమి తింటున్నామని మా పిల్లి కూడా వచ్చేసింది. పెట్టు తిను. నేను మళ్ళీ గుడ్డు ముక్క వేసిన, గుడ్డు వేసినాం, తింటే గుడ్డు ఫ్రై పప్పు చారు కాంబినేషన్ అయితే సూపర్ సూపర్ ఉంది కాంబినేషన్. దాన్ని పెట్టిరా కొంచెం తింటుంది అది. అన్నం గుడ్డు పెట్టు, అట్లా పెట్టు పెట్టు తిన్నాను, అదే తింటది.
అది అన్నం తిన్నాను.
ఏమంటది? ఏం కావాలని తిను.
ఏమా
చేపల పులుసు కూడా చాలా స్మెల్ వస్తుంది. బాగా వేసింది మా అత్తమ్మ ఈరోజు చేపల పులుసు. మా మామయ్య మా అత్తనైతే బాగా పొడేస్తాడు అనమాట, చేపల పులుసు బాగా చేసినావు అని.
అవేనండి మా ఇంట్లో స్పెషల్. ఇంకా మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.
బాయ్.